అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసరికి ఒక మంచి శుభవార్తనికి సంబంధించిన వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే మీకు కావలసిన మంచి ఇన్ఫర్మేషన్ని ఇంకా మరెన్నో వీడియోని మీ కొరకు చేయడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి రైతులకు ఒక మంచి శుభవార్త. RBI ఎటువంటి హామీలు, ఎటువంటి తాకత్తు లేకుండా రైతులకు 2 లక్షల రుణాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో రైతులు తన పెట్టుబడి సాయం కోసం, తన పెట్టుబడి ఖర్చుల కోసం, అనగా వ్యవసాయ కొనుగోలు, వ్యవసాయానికి సంబంధించిన ఇతర ఖర్చులు అనగా విత్తనాలు కొనుగోలు కానీ, ఎరువులు కొనుగోలు కానీ, లేదంటే పురుగు మందులు కొనుగోలు కానీ, రైతుల దగ్గర డబ్బులు లేనప్పుడు బయట ప్రైవేటు వ్యాపారుల నుంచి అధిక మోతాదులో వడ్డీని చెల్లించి రుణాన్ని తీసుకొచ్చి వ్యవసాయానికి వినియోగిస్తారు. కాబట్టి గిట్లాంటి జరగద్దు అని RBI ఒక నిర్ణయానికి వచ్చి రైతులకు ఈ యొక్క 2 లక్షల రుణాన్ని ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకుంది. గత కొన్ని రోజుల క్రితం RBI అన్ని బ్యాంకులకు సలహాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. జనవరి 1, 2025 సంవత్సరం నుంచి మనకు ఈ యొక్క అవకాశాన్ని అన్ని బ్యాంకులో రైతులు వినియోగించుకొని లోన్ని పొందవచ్చు అని RBI ఒక గైడ్ లైన్స్ని కూడా జారీ చేసింది. అలాగే అన్ని బ్యాంకులకు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ లోన్కి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కూడా మీరు నిర్వహించి రైతులకు ఇన్ఫర్మేషన్ అందించాలని కూడా RBI అన్ని బ్యాంకులు కోరింది. కాబట్టి రైతులకు ఈ యొక్క మంచి అవకాశం జనవరి 1, 2025 నుంచి మీరు వినియోగించి ఇట్లాంటి అవకాశాన్ని మిస్ చేయకుండా మీరు రుణాన్ని పొంది వ్యవసాయం చెయ్యండి. ఇది బయట వ్యాపారాల నుంచి అధిక వడ్డీని రుణాన్ని తీసుకోరాకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని RBI యొక్క నిర్ణయం. యాక్చువల్లీ మనకు RBI bank గత 2019 సంవత్సరం నుంచి 1 లక్ష రుణాన్ని ఇస్తుండే. దాని తర్వాత 2019 సంవత్సరంలో 1 లక్ష నుంచి 1,06,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరంలో ఒక రైతులకు మంచి అవకాశం కొరకు మంచి ఒక ఈ అవకాశం ఇవ్వడానికి 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు 1,06,000 నుంచి 2 లక్షల వరకు పెంచడం జరిగింది.
కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని వినియోగించి బయట వ్యాపారం నుంచి డబ్బులు తీసుకురాకుండా మీరే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నా యొక్క మనవి కూడా. ధన్యవాదాలు.